దేవుని యొక్క ఘనమైనటువంటి నామంన మీ అందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈరోజు నాకు పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేసిన మాటతో మీ ముందుకు వచ్చానండి. చూడండి, మరి ఇక్కడ లూకా సువార్త 11వ అధ్యాయం 5వ వచనాన్ని కూడా గమనిస్తే, మరియు ఆయన వారితో ఇట్లనెను, మీలో ఎవరికైనా ఒక స్నేహితుడు ఉండగా అతడు అర్ధరాత్రి వేళ ఆ స్నేహితుని యొద్దకు వచ్చి, స్నేహితుడా నాకు 3 రొట్టెలు బదలిమ్మని, నా స్నేహితుడు ప్రయాణము చేయుచు మార్గంలో నా యొద్దకు వచ్చి ఉన్నాడు, అతని పెట్టుటకు నా యొద్ద ఏమీ లేదని అతనితో చెప్పిన యెడల, అతడు లోపలి ఉండి నన్ను తొందర పెట్టవద్దు, తలుపు వేసి ఉన్నది, నా చిన్న బిడ్డలు నాతో కూడా పరుండి ఉన్నారని నేను లేచి ఇవ్వలేనని చెప్పెను. చూడండి, యేసు ప్రభు మాట్లాడుతూ ఈ ఒక ఉపమానంలో మనం గమనిస్తే, ఒక స్నేహితునికి అంట ఒక వ్యక్తి మరి వచ్చాడట. వచ్చినప్పుడు అర్ధరాత్రి వేళ వచ్చాడు కాబట్టి అతని దగ్గర పెట్టడానికి ఏమి లేనందున వేరే స్నేహితుని యొద్దకు వెళ్ళి అడుగుతూ ఉన్నాడు. తలుపు తట్టుచు నిలబడి ఉన్నాడు. మరి నాకు ఏదైనా ఇవ్వండి, నా స్నేహితుడిని నేను ఉపవాసం పెట్టడం నాకు ఇష్టం లేదు, లేకపోతే నాకు ఖచ్చితంగా నా స్నేహితునికి నేను భోజనం పెట్టాలన్నటువంటి ఆలోచనతో ఇక్కడ మాట్లాడుతున్న సందర్భాన్ని చూస్తే, అక్కడ ఆ స్నేహితుడు అడుగుతున్న విషయాన్ని గమనిస్తే 5వ వచనంలో చూస్తే, నాకు 3 రొట్టెలు బదలిమ్ము అంటున్నాడు. 3 అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు అని మనం సాదృశ్యంగా తీసుకోవచ్చండి. చూడండి, మన జీవితంలో మరి స్నేహితుల యొద్దకు వెళ్ళి తలుపు తట్టినప్పుడు మరి ఆయన అంటున్నాడు, నేను లేవలేను, నేను ఇవ్వలేను, నా బిడ్డలు నా పక్కన పడుకొని ఉన్నారు అంటున్నాడు. కానీ నీవు ఆ నిజమైనటువంటి స్నేహితుడైనటువంటి ప్రభు దగ్గరికి వెళ్ళి తట్టి అడిగినప్పుడు ఆయన నిశ్చయంగా నీకు కావాల్సింది అనుగ్రహిస్తాడన్నటువంటి విషయాన్ని మరి ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అతడు తన స్నేహితుని యొద్దకు లేచి ఇవ్వకపోయినందున అతడు సిగ్గుమాలి మాటి మాటికి అడుగుతూ ఉన్నన్న లేచి మరి కావలసినది ఇచ్చునని మీతో చెప్పుచున్నాను. అటువలే మీరు అడుగుడి మీకు ఇవ్వబడును, వెతుకుడి దొరుకును, తట్టుడి మీకు తీయబడును. చూడండి, అక్కడ మరి అతను మాటి మాటికి సిగ్గుమాలి అడుగుతున్నందున మరి ఏం చేస్తున్నాడంటే, ఖచ్చితంగా ఆ సిగ్గుమాలి మాటి మాటికి అడిగినందున ఆయన ఏం చేస్తున్నాడు, తిరిగి ఆయన ఇవ్వడానికి ఆయన ఆశపడుతున్నట్లు చూస్తా ఉన్నాం. చూడండి, మనం కూడా మన పరలోకమందున్నటువంటి తండ్రి దగ్గరికి వెళ్ళి మాటి మాటికి తట్టి మనం అడగాల. అందుకే తట్టుడి మీకు తీయబడును అంటున్నాడు. నీవు దేనిని తట్టుతున్నావు? లోకంలో ఉన్న ఆశలను తట్టుచున్నావు, లోకంలో ఉన్న ధనాన్ని తట్టుచుండొచ్చు, లోకంలో ఉన్నటువంటి భోగభాగ్యాలను తట్టుచుండొచ్చు, కానీ దేవుని సన్నిధిని తట్టలేనటువంటి స్థితిలో నువ్వు ఉన్నావేమో. ఈ రోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నువ్వు దేనిని తట్టుచున్నావు? మాటి మాటికి వెళ్ళి తండ్రి యొక్క ఆధీనంలో కూర్చొని ఆయన తలుపు తట్టినప్పుడు నీకు ఆయన నిశ్చయంగా ఆయన తలుపు తెరిచి నిన్ను ఆశీర్వదిస్తాడన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. వందనాలండి.